ప్రభువును నమ్మిన ప్రజలను చూడు, ప్రభువును నమ్మిన ప్రజలను చూడు, దేవుని మాటలకు కరుగరెందుకు, బ్రతుకుని దిద్దుకొని బ్రతుకరెందుకు, సంఘముకు వెళుతూ ఉన్న సత్యము వినుచూ ఉన్న నిత్యము తెలుసుకున్నను నీతిగా ఉండరెందుకు, పాపము చేయుటెందుకు? తరములు మారుచున్నవి, దినములు మారుచున్నవి, క్షణములు మారుచున్నను గుణములు మారవెందుకు? క్రీస్తుతో ఉన్న శిష్యుల చూడు, ప్రభు మాటలకు వారు మార్పు చెందిరి. పాపములో ఉన్న స్త్రీలను చూడు, వాక్యం విని పాపం మానివేసిరి. క్రీస్తులో ఉన్న శిష్యుల చూడు, ప్రభు మాటలకు మారు మార్పు చెందిరి. పాపములో ఉన్న స్త్రీలను చూడు, వాక్యం విని పాపం మానివేసిరి. దేవుని ఎరిగిన పిల్లలు చూడు, దేవుని ఎరిగిన పిల్లలు చూడు, భయభక్తులు కలిగి బ్రతుకరెందుకు? దైవవాక్యమును విని ఆచరించరెందుకు? దేవుని ఎరిగియుండిన దైవముగ మహిమ పరచిన కన్న తండ్రి మనసు తెలిసిన ప్రియమైన పిల్లలు కావాలి, మనసులు మార్చుకోవాలి. తరములు మారుచున్నవి, దినములు మారుచున్నవి, క్షణములు మారుచున్నను గుణములు మారవెందుకు? వస్త్రములు మారుచున్నవి, వృత్తులు మారుచున్నవి, భాషలు మారుచున్నను బ్రతుకులు మారవెందుకు? దేహములు మారుచున్నవి, ఆహారం మారుచున్నది, అంతా మారిన గాని ఆలోచన మారదెందుకు? మార్పు చెందరెందుకు? తరములు మారుచున్నవి, దినములు మారుచున్నవి, క్షణములు మారుచున్నను గుణములు మారవెందుకు? అందరికీ వందనాలండి.